Hi Raju.
Hi,
welcome to state.
Hello, తీసుకోండి.
thank you. Radha, thanks చెప్పు.
ఎయిర్పోర్ట్లోనే పాఠాలు మొదలుపెట్టాకయ్యా రాజు, అన్నీ అవే తెలుస్తాయి.
ఈయన డాక్టర్ ప్రకాష్ రావు, ఆయన భార్య లలిత.
నమస్తే.
ముందు లగేజ్ తీసుకుని బయటపడదాం, తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఓకే రాధా, వెళ్దాం రా.
మెట్లు కదిలిపోతున్నాయండి. ఎలాగా?
అవి అలా కదిలిపోతూ మన కష్టం లేకుండా దింపుతాయి. రా చెప్తాను,
నాకు
భయపడకురా. కమ్ ఆన్,
భయంగా ఉందండి. అయ్యో,
జాగ్రత్త.
నడిచే పనే లేదనమాట.
బాగుంది కదా?
ఆశ్చర్యంగా ఉందండి.
దిగేటప్పుడు జాగ్రత్త. వచ్చాం.
అమ్మయ్యా, అమ్మో, ఎంత పెద్ద మేడండి ఇది.
ఇది ప్రపంచంలో కల్లా చాలా పెద్ద మేడ.
ఎంతమంది ఉంటారు అందులో?
5-6 వేల మంది కాపురాలు ఉండొచ్చు.
ఇదేంటి ఇదేంటిది?
చూసావా, కిందేమో కార్లు వెళ్తాయి, పైనేమో ట్రైన్స్ వెళ్తాయి అన్నమాట.
ట్రైన్లోనా? ట్రైన్లో నన్ను తీసుకెళ్తారా ఒకసారి?
ఓ తప్పకుండా.
ఎన్ని కార్లండి ఈ కార్లను ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఇవన్నీ ఫ్యాక్టరీ నుండి షోరూమ్కి వెళ్తున్నాయి, అమ్ముతారు.
అక్కడ ఏం చేస్తారు? పడిపోవా అవి?
ఆహా.
తేనె వెన్నెల నీలి మిన్నుల
రేగుతున్నది రెండు కన్నుల,
చూపు చూపు కలిసే చోట సూర్యుడే పుట్టగా,
ముద్దు ముద్దు కలిసే చోట పొద్దులే పండగ.
సాగాలిలే రాగాలతో శృంగార పాత్ర,
చూడాలి కవి చూడాలిలే సంసార యాత్ర.
సంతే వెన్నెల్లంట
అందగడి మోజు సన్నజాజులంట.
తేనె వెన్నెల నీలి మిన్నుల
రేగుతున్నది రెండు కన్నుల.
తీరాలే కలిశాక దూరాలే తొలగిన ఈ ప్రేమ గానాలలో,
తారల్లో మౌనంగా దారల్లా మెరిసిన నింగి నీలాలలో,
ఆకాశం నక్షత్రాలు మేఘాలు ఋతుపవనాలు ఈ ప్రేమకు సాక్ష్యాలెన్నో ఇస్తాయిలే.
సంధ్యాపకాశంలోన బాణాలాడుకో,
పూచే పొద్దు మందారాలు నాకే ఇచ్చుకో.
చందమామ వంక సాగుదామా ఇంకా,
వంకలేని భామ జాబిలెందుకింకా,
తేనె వెన్నెల నీలి మిన్నుల
రేగుతున్నది రెండు కన్నులా.
మన ఇల్లు వాకిళ్ళు కౌగిళ్ళై బిగిసిన ఈ రాగ బంధాలలో,
మబ్బుల్లో మెరుపల్లే వలపంతా మెరిసిన ఆషాఢ గీతాలలో,
గీతం కోరికల తొలి సంకేతం, నా జన్మకు నేస్తాలల్లే ఉన్నాయిలే.
వీచే శీతగాలుల్లోన నన్నే ఆదుకో,
నీటే మంచు వీణల్లోన మంటై అంటుకో.
సాగరాల పొంగు చిన్నదాని కొంగు,
సంధె పొద్దు రంగు బుగ్గ మీద సిగ్గు,
తేనె వెన్నెల నీలి మిన్నుల
రేగుతున్నది రెండు కన్నుల.
చూపు చూపు కలిసే చోట సూర్యుడే పుట్టగా,
ముద్దు ముద్దు కలిసే చోట పొద్దులే పండగ.
సాగాలిలే రాగాలతో శృంగార పాత్ర,
చూడాలి కవి చూడాలిలే సంసార యాత్ర.
అందగత్తె నవ్వు సందె వెన్నెల్లంట,
సన్నజాడి మోజు సన్నజాజులంట,
తేనె వెన్నెల నీలి మిన్నుల
రేగుతున్నది రెండు కన్నుల.
ఏమండి, ఊళ్ళన్నీ తిరిగి నిన్నే కదా వచ్చాం, ఇవాళకి మీరు ఇంటి దగ్గరే ఉండొచ్చుగా.
ఇన్ని రోజులు సెలవు పెట్టి ఊళ్ళన్నీ తిరిగిందే కాక ఇప్పుడు కూడా ఇంటి దగ్గరే కాలక్షేపం చేస్తే ఉద్యోగం కాస్త ఊడిపోతుంది.
అది కాదండి, ఇన్ని రోజులు మీతో కలిసి ఉండి మీరు లేకుండా ఒంటరిగా ఉండాలంటే నాకు దిగులుగా ఉందండి.
సరే పోనీ ఈవేళ ఉన్నాననుకో, రేపు మళ్ళీ ఒంటరిగా ఉంటానికి దిగులుగా ఉంటుంది. జాలేసి రేపు ఉన్నాననుకో, ఎల్లుండి ఒంటరిగా ఉంటానికి దిగులుగా ఉంటుంది. అందుకని నా మాట విని.
నా మాట మీరే వినాలి. ఈవేళ ఒక్కరోజుకు మానేయండి, ఎంచక్క ఇద్దరం కలిసి.
లాభం లేదు రాధ, పైగా ఇవాళ డ్యూటీకి వస్తానని వాళ్ళు ఫోన్ చేసి చెప్పాను కనుక వెళ్ళక తప్పదు. నువ్వు చక్కగా టీవీ చూసుకున్న మ్యాగజైన్ చూసుకుంటున్నా గడిపేసావనుకో, సాయంకాలానికి వచ్చేస్తాను.
అయ్య బాబాయ్, సాయంత్రం వరకు నేను ఒక్కదాన్నే ఉండాలా? మరి మీతో మాట్లాడాలనిపిస్తే?
చెప్పానుగా, తప్పనిసరి అయితే నాకు ఫోన్ చేయి. నెంబర్ తెలుసుగా? ఇదిగో, నువ్వు ఇలా దీనత్వానికి రూపంలో మొహం పెడితే నాకు జాలేస్తుంది. నేను ఉద్యోగం మానేస్తాను, జీతం రాదు. దాంతో అనాథల్లా అమెరికాలో ఇంగ్లీష్లో అడుక్కుంటూ బతకాలి మనం. అందుకే నవ్వుతూ నువ్వు సాగనంపాలి. ఏమిటి?
అలాగే, జాగ్రత్తగా వెళ్ళి త్వరగా వచ్చేసేయండి.
ఓకే.